వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భవిష్యత్ కార్యాచరణపై ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. కొంతకాలంగా ycp లో అసంతృప్తితో ఉన్నారు వేమిరెడ్డి. నెల్లూరు లోక్సభ ఇన్ఛార్జ్ గా వేమిరెడ్డికే బాధ్యతలిచ్చిన nellorecity ఇన్ఛార్జ్ ఎంపికపై మాత్రం అసంతృప్తితో ఉన్నారు. దీంతో ycp కి దూరంగా ఉంటూ వచ్చారు. టీడీపీలో చేరే అవకాశం ఉందంటున్నారు అనుచరులు. ఇవాళ వేమిరెడ్డి ycp కి రాజీనామా చేస్తారంటూ ప్రచారం కూడా సాగుతోంది. కార్యకర్తలతో సమావేశం తర్వాత ప్రకటన చేస్తారంటున్నారు సన్నిహితులు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భవిష్యత్ కార్యాచరణపై ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. కొంతకాలంగా ycp లో అసంతృప్తితో ఉన్నారు వేమిరెడ్డి. నెల్లూరు లోక్సభ ఇన్ఛార్జ్ గా వేమిరెడ్డికే బాధ్యతలిచ్చారు. అయితే nellorecity ఇన్ఛార్జ్ ఎంపికపై మాత్రం ఆయన అసంతృప్తితో ఉన్నారు. దీంతో ycp కి దూరంగా ఉంటూ వచ్చారు. ఇప్పుడు టీడీపీలో చేరే అవకాశం ఉందంటున్నారు అనుచరులు. ఇవాళ వేమిరెడ్డి ycp కి రాజీనామా చేస్తున్నారంటున్నారు. కార్యకర్తలతో సమావేశం తర్వాత ప్రకటించే ఛాన్స్ కనిపిస్తోందంటున్నారు. మరింత సమాచారం నెల్లూరు నుండి మా ప్రతినిధి మురళి అందిస్తారు లైవ్ ద్వారా. మురళి, ప్రస్తుతం వేమిరెడ్డి భవిష్యత్ కార్యాచరణ ఏంటి? ఆయన నిజంగానే ycp కి రాజీనామా చేయబోతున్నారా?
గత పది రోజులుగా పార్టీకి దూరంగా ఉంటున్నారు. పార్టీ పెద్దలందరూ కూడా ఆయన సంప్రదించే ప్రయత్నం చేసినప్పటికీ ఎవరికీ కూడా అందుబాటులోకి రావడం లేదు. ఆయన పది రోజుల క్రితం పార్టీ ముఖ్య నేతలకు నేను ఎంపీగా పోటీ చేయడం లేదని చెప్పి వెళ్లిపోయిన తర్వాత అప్పట్లో కొందరు ముఖ్య నేతలు నేరుగా వెళ్లి హైదరాబాద్ లో కూడా ఆయన కలిసి కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆయన ఎంతకు కూడా దిగిరాలేదు. ఖచ్చితంగా తాను పార్టీని వీడుతానన్నటువంటి మాట ఏదైతే ఉందో సో ఆ మాట ప్రకారం ఇవాళ రాజీనామా చేయబోతున్నారు. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత రాజీనామా లేఖను తాడేపల్లి ఆ పార్టీ కార్యాలయానికి పంపబోతూ ఉన్నారు. ఎంపీ ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ సభ్యత్వానికి అలాగే జిల్లా అధ్యక్షుడిగా కూడా కొనసాగుతూ ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆ పదవికి కూడా రాజీనామా చేయబోతున్నారు. అయితే రాజీనామా చేసిన తర్వాత ఆయన భవిష్యత్తు కార్యాచరణపై ఒక క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఆయన వర్గం నుంచి వస్తున్నటువంటి మాట ఆయన టీడీపీలో చేరబోతున్నటువంటి విషయాన్ని చెబుతున్నారు. అయితే అది ఎప్పుడు చేరుతారు, టీడీపీలో చేరిన తర్వాత ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తారన్నటువంటి విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. సో ఇవాళ రాజీనామా చేసిన తర్వాత పూర్తి వివరాలు తెలిసేటువంటి అవకాశం ఉంది. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా విషయం తెలిసిన తర్వాత జిల్లా పార్టీలో అంటే జిల్లా ycp లో అందరూ కూడా ఒక తెలియనటువంటి ఆందోళన ఉంది.
Yes
ఒక పార్టీలో ముఖ్య నేతగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఎంపీగా కంటెస్ట్ చేస్తే అసెంబ్లీలకు కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందని భావించినటువంటి నేతలందరూ కూడా ఇప్పుడు ఆందోళన చెందుతూ ఉన్నారు.
yes
ఆయన టీడీపీ అభ్యర్థి అయితే కనుక అది ఖచ్చితంగా మనకి ఇబ్బంది అవుతుందన్నటువంటి భావన అయితే ycp నేతల్లో ఉంది.
yes Murali.